రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తుంది రైతన్నకు సమాచారం ఛానల్. నా పేరు వాసు. ప్రస్తుతం మనకు ప్రస్తుతం మనం ఉన్నది మన ఫీల్డ్ అండి. ఇది దగ్గర దగ్గర ఇది పాతిక రోజులు అయితే వస్తూ ఉంది, ఇరవై ఐదు రోజులు సుమారుగా అటు ఇటుగా వస్తూ ఉంది. సో మనం తోట ఎప్పుడు వేసామనేది కూడా మీకు ఫోటో పెడతాను, రెగ్యులర్గా అప్డేట్స్ కూడా ఇస్తాను చూడండి. సో ఈ రోజు మనం మూడో స్ప్రేయింగ్ చేస్తాను. మూడో స్ప్రేయింగ్ వచ్చేసరికి మనం రెగ్యులర్గా రైతులు చెప్తున్నాం టాంగో, దాంతోపాటుగా agripro రెండు కలిపి స్ప్రే చేసుకోమని చెప్తాను. ఎకరానికి వచ్చేసరికి ఒక పావు లీటర్ స్ప్రే చేయాలి. సో ఇది వచ్చేసరికి ఇరవై ఐదు రోజులు పక్కన చూపించదు, అటు చూపించదు. సో అది వచ్చేసరికి ఏంటంటే దీనికంటే ఒక పది రోజులు వెనక అది అందులో రెండో స్ప్రేయింగ్ జరుగుతుంది. సో ఏంటంటే మనకి టాంగో తోటి మనకి ముడత క్లియర్ అయిపోయి మనకి సైడ్ బ్రాంచ్లు అనేవి మంచిగా బుట్టలాగా రావడానికి, దాంతోపాటుగా మనకి మొక్క గ్రీనిష్ రావడానికి ఉపయోగపడుతుంది ప్రతి రైతు కూడా చెప్తానే ఉన్నాం. సో అందులో భాగంగా మనం ఇవాళ ఇరవై ఐదో రోజు మూడో స్ప్రేయింగ్ జరుగుతుంది, అందులో రెండో స్ప్రేయింగ్ జరుగుతుంది. సో ఇది వారం తర్వాత ఈ టాంగో agripro కాంబినేషన్ మీకు ఎట్లా రిజల్ట్ ఇచ్చింది అనేది కూడా మీకు కరెక్ట్గా ఒక వారం తర్వాత అయితే మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. సో ప్రతి రైతుకి కూడా టాంగో అనేది మనం ఆల్రెడీ కర్నూలు కానీ, ఎమ్మిగనూరు కానీ, ఆదోని కానీ, తర్వాత గుంతకల్ కానీ, గద్వాలు కానీ, తర్వాత నెక్స్ట్ వరంగల్ పరకాల ఏరియాలో కానీ, నెక్స్ట్ ఖమ్మం జిల్లాలో కూడా అన్ని చోట్ల కూడా, కృష్ణా డిస్టిక్ కానీ ప్రతి చోట కూడా మనకి ఆసిఫాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్ కానీ, సిరోంచ కాళేశ్వరం దగ్గర సిరోంచ కానీ, అన్ని చోట్ల కూడా భూపాలపల్లి ఏరియా కానీ ఎక్కడైనా కానీ ప్రతి చోట కూడా రైతులు స్ప్రే చేసి అద్భుతంగా రిజల్ట్ ఉందని చెప్పడం ప్రతి రైతు కూడా జరుగుతూ ఉంది. సో అది మీకు ప్రాక్టికల్గా మీకు చూపిస్తాం. ఎందుకంటే ఖమ్మం ఏరియాలో అన్ని చోట్ల కూడా దగ్గర దగ్గర ఒక ఇరవై ఐదు ముప్పై రోజుల తోటలే ఉన్నాయి. దీన్ని మనము యాభై రోజుల తోటల వరకు కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఈ ట్యాంగోని యాభై రోజుల తోటల వరకు కూడా స్ప్రే చేసుకోవచ్చు. కొంచెం పెద్ద తోటలు అయితేనేమో దీంతో పాటుగా ఎస్ఎల్ఆర్ కాంబినేషన్ స్ప్రే చేసుకోండి. ఈ ట్యాంగోతో పాటుగా ఎస్ఎల్ఆర్ కాంబినేషన్ స్ప్రే చేసుకోండి. సో ప్రతి రైతు కూడా మనం చెప్పేటువంటి మందులు రైతులకి ఏ విధంగా ఉపయోగపడతాయి అని కూడా మీరు గమనించండి. తక్కువ రేట్ అండి, ఏడు వందల రూపాయలతోటి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఏడు వందల రూపాయల రిజల్ట్ ఏ విధంగా ఉందనేది కరెక్ట్ ఒక వారంలో మీకు చూపిస్తాం. ఖచ్చితంగా ప్రతి రైతుకి కూడా ఈ టాంగో రిజల్ట్ అనేది తెలియాలి. తెలిసేటట్టుగా నేను చూపించే ప్రయత్నం చేస్తాను. మనం చెప్పేటువంటి మందులు ఏదైనా మీరు పత్తిలో జుపిటర్ చూశారు, మన వసుధా మందు చూశారు, తర్వాత మనం ఇచ్చిన ప్రతి రకాల మందులు కూడా మీరు చూస్తా ఉన్నారు. ప్రతి రైతుకి కూడా అందుబాటులో ఉండే విధంగా అయితే మనం మందులు ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ప్రతి రైతు కూడా స్ప్రే చేసుకుని మంచి దిగుబడులు పొందాలని కోరుకుంటూ ధన్యవాదాలు.